హలో అండి అందరికీ, ఇవాళ మేము DMartకి వెళ్ళాము. అది చూడండి ఒకసారి సామాన్ ఏమేమి ఉందో. ఇప్పుడు మా మమ్మీ చెప్తుంది ఏమేమి తెచ్చినామో. తీయ ఒకసారి అవన్నీ తినే తీయ అవన్నీ అయితే. సో ఇది ఒకటి బిస్కెట్, ఇది బిస్కెట్ ప్యాకెట్.
Biscuit packet
ఇది ఇది వచ్చేసి cost eighty five ninety eighty five ఇది మాకే తినడానికి ఇంట్లో అది.
eight five
నెక్స్ట్ ఇదేంటిది మ్యాగీ తెచ్చుకున్నాం అది. సో నాకైతే మ్యాగీ అంటే చాలా ఇష్టం. ఇది ఇప్పి మ్యాగీ లేదు అక్కడ, జస్ట్ ఉట్టిన ఉంది ఈ మ్యాగీ, ఇది తెచ్చుకున్నాం ఇది.
oil
next oil packet ఒకటి తెచ్చినాం ఇది. DMart కదా దగ్గర ఉంటుంది మాకు, అందుకే తెచ్చుకుంటాం అక్కడ నుంచి అది.
వారం వారం వెళ్తుంది.
నెక్స్ట్ ఇవేంటి అప్పడాలు తెలుసు కదా అందరికీ. ఇవి ఏం అప్పడాలు, శ్రీ గణేష్ రామ్ సడ ఇవి ఒకటి, అట్నే ఇసుది ఒకటి.
గణేష్ ఇవే అప్పడాలు,
ఇది అప్పడాలు అది అప్పడాలు రెండు, రెండు రెండు అప్పడాలు అప్పడాలు. నెక్స్ట్ ఇవేంటి తెలుసు కదా, ఇవి మొబైల్ ఇవి కూడా అదే మొబైల్ కదా బఠానీలు ఇవి.
బఠానీ బఠానీ బఠానీ
నెక్స్ట్ ఏంటి చాక్లెట్స్ ఇవి. ఇవన్నీ ఒక్కడొచ్చేసి ఎంత బయట అయితే టెన్ రూపీస్ ఉంటుంది, బట్ DMartలో ఆఫర్ కదా ఫైవ్ ఫైవ్కి ఇచ్చిండు ఒక్కొక్కటి అది. ఇవి చాక్లెట్స్ ఇవి, వీటిని ఏమంటారో నాకు తెలియదు వీటిని.
నిమ్మకాయ నిమ్మ నిమ్మకాయ
ఇవి ఏంటంటే ఆరెంజ్ అట ఇవి, ఏదో గులగులు అన్నట. చాక్లెట్ నేమ్స్ అంతా వెరైటీగా ఉన్నాయి.
పల్లి
నెక్స్ట్ పల్లీలు ఎంత ఇవి పావు కిలోనా,
ఏ కేజీ
కిలో పల్లీలు ఇవి ఎంత ఉన్నాయి ఎక్కువ అసలు కిలో పల్లీలు ఎంత, వన్ ట్వంటీ నైన్. నెక్స్ట్ ఇది పెసరపప్పు, ఇది అదే మైసూర్ పప్పు, ఇది పెసరపప్పు కాదు, నాకు అంత తెలియదు నాకు అంతే.
ఏ మైసూర్ బాక్సులు డ్యూటీకి వెళ్ళ డ్యూటీకి వెళ్ళడానికి బాక్సులు
ఇవి వచ్చేసి వాటర్ బాటిల్ ఇది. ఇది వచ్చేసి మన టిఫిన్ బాక్సులు ఇవి, మాకు తెచ్చుకున్నది ఇవి, కోటి తీసుకోదాం రోజు ఇవి. నెక్స్ట్ ఇది వచ్చేసి చక్కెర సామాను.
చక్కెర
నెల రోజులు వస్తుందా, నెల రోజులు వస్తుందా రాదు మాకు ఇది, వారం వస్తుంది కావచ్చు నాకు తెలిసేది.
చీ వారం
ఇదేంటి ఇది మైదా పిండి, ఇది మైదా పిండితో బోండాలు మంచిగా ఉంటాయి కదా చేసుకుంటే, అందుకే తెచ్చిన ఇది, నాకు ఇష్టం బోండాలు అంటే.
మైదా పిండి
ఇది వచ్చేసి గోధుమ పిండి, ఇది ఆట ఆట పాట I want గోధుమ పిండి రొట్టెలు.
గోధుమ ఆట
ఇది ఇది వచ్చేసి ఇది ఒక బాక్స్ సైజుగా టిఫిన్కి వన్ పనికొస్తుంది ఏదన్నా.
ఇది కూడా ఒక బాక్సు ఈ వాటర్ బాటిల్
ఇది వాటర్ బాటిల్ ఇది వచ్చేసి ఇది. నెక్స్ట్ నాకు ఇష్టమైన అత్తయ్య నెక్స్ట్ ఇవి థమ్స్అప్, ఇవి వన్ థమ్స్అప్ ఇయ్య, రెండు థమ్స్అప్లు ఉన్నాయి మాకే వన్.
థమ్స్అప్ రెండు
ఇది వచ్చేసి ఇవాళ, ఇది వచ్చేసి నా బర్త్డే అప్పుడు ఇది థమ్స్అప్. ఇది ఒకటి వచ్చేసి ఎంత సెవెంటీ నైన్ పడుతుంది మనకి ఇది తెచ్చుకుంటే.
ఎయిటీ సెవెంటీ నైన్ పూల పీసు
ఇదొకటి బోల పీస్, ఇదొకటి ఇదొకటి ఇంకో టిక్లీలు ఒకటి, మే కాదులేండి ఇవి.
టిక్లీలు ఒకటి ఫిఫ్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ రివర్స్ పెడుతున్నాను. ఇది ఫైవ్
ఇవి ఒకటి ఫైల్స్ పెట్టుకునేది ఇవి.
దిష్టి పేపర్లు.
ఇవి తెలుసు కదా, ఇవి ఇవి ఏంటి తెలుసా? ఇవి
డిష్ Paper.
Tissue paper.
Tissue paper, ఇది not dish paper.
Dish కాదు.
ఇవి సామాన్లు. ఇక. ఎన్ని సామాన్లు వచ్చినాయి దీంట్లో?
అన్నీ పెట్టి ఒకసారి మొత్తం చూపెట్టు ఇట్లా. మొత్తం వీడియోలో చాక్లెట్లు
ఇవన్నీ
చాక్లెట్ ఉంది.
Chocolates,
cakes.
V one chocolates,
chocolate
అన్ని దగ్గర
chocolate cake ఇది.
కాదు, కేక్ అను. అది కేక్ రా.
సో ఇన్ని ఇన్ని ఉన్నాయి.
బిల్లు
ఇంకా
ఇంకా ఉన్నాయి ఇంకా.
ఇది వచ్చేసి బిల్ ఇది. ఎంతైంది మొత్తం? Eight fifty seven.
Bill చెప్పట్లేదు.
ఇల్లు చెప్పు.
ఎంత నాకు తెలిసి ఒక వారం రోజుల సామాన్ అనుకో ఇక అంది, వారం నుంచి పది రోజులు ఇక. అంతే. సరే, బాయ్ అందరికీ, గుడ్ నైట్ అందరికీ.